Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబికా సుభాష్ రత్నబాబుని మీట్ అవుతారు. రత్నబాబు అంబికతో చెప్తూ ఉంటారు, నేను సిల్క్ సొసైటీకి ఏకైక ప్రెసిడెంట్ని మేడం, కానీ విహారీ నన్ను ఓడించి తను ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటున్నాడు అని అంటారు రత్నబాబు. నా మేనల్లుడు గురించి నాకే చెప్తున్నారా? మీకేం కావాలి? వాడు ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అవుతాడు అని అంటుంది ఇక అంబిక. నాకు తెలుసు మేడం, అందుకే మీ సాయాన్ని కోరుతున్నాను. విహారీ గారికి మీకు ఖచ్చితంగా పడదని నాకు తెలుసు. విహారీ ఆస్తి కోసం మీరు ఎన్నో ఎన్నో పాపాలు చేస్తున్నారని కూడా నాకు తెలుసు అని అంటారు. ఇన్ని తెలుసుకున్న మీరు నన్నెందుకు మీట్ అయ్యారు అనగానే, మీ సాయం నాకు కావాలి అంబికా మేడం. మీ మేనల్లుడు విహారిని మీరే ఓడించగలరు. సిల్క్ సొసైటీ ఎలక్షన్స్లో విహారీ లక్ష్మి ఏం చేస్తున్నారనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అది నాకు చెప్పారు అంటే వాళ్ళకంటే ఎక్కువగా ఆలోచించి విహారిని ఈజీగా ఓడిస్తాను అనగానే, తప్పకుండా నాకు విహారీ ఓడిపోవడమే కావాలి, కానీ వాడి పక్కనున్న ఆ లక్ష్మి గురించి తక్కువ అంచనా వేయొద్దు అనగానే, అవును దాని గురించి తక్కువ అంచనా వేయకూడదు, అది ఖచ్చితంగా విహారిని రెచ్చగొడుతుంది అనగానే, రెచ్చగొట్టడం కాదు, విహారీ పక్కన అది ఉన్నంతకాలం ఖచ్చితంగా విహారినే గెలుస్తాడు, నేను అది నమ్ముతాను అని అంటుంది అంబిక. అలా అయితే ఎలక్షన్ల ముందే ఆ లక్ష్మిని కిడ్నాప్ చేస్తాను అని అంటారు. కిడ్నాప్ చెయ్యి, కానీ అది బయటకొస్తుంది. తనని చంపితేనే విహారీ కూడా సగం చచ్చిన శవంలా ఎలక్షన్స్లో పోటీ చేయడు అని అంటుంది అంబిక. సరే మేడం, నేను ఎలాగైనా గెలుస్తాను, అలాగే మీకు నేను తప్పకుండా సహాయం చేస్తాను అని అంటారు Ratnababu. Thank you so much. ఇప్పటి నుండి ఆ విహారిని ఓడించాలి, లక్ష్మిని పైకి పంపించాలి అని అంటుంది అంబిక. సరే మేడం అని అంటారు రత్నబాబు. ఇది ఇలా ఉండగా యమునమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మా అనగానే డోర్ లాక్ చేసి, ఎందుకు లక్ష్మి ఇంతగా అబద్ధాలు ఆడుతున్నావు? కట్టుకున్న భర్త విదేశాల నుండి వచ్చాడు, కానీ విహారి నీ భర్తని, విహారి నీ మెడలో తాలిబొట్టు కట్టాడని నేననుకున్నాను, కానీ అది అబద్ధమని అర్థమైంది. అసలు విహారికి నీకు పెళ్లి జరిగిన విషయంలో ఏదో ఉంది అన్నావు, ఏంటా విషయం అని అంటుంది. అమ్మా, వాడు పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు ఆ ప్రకాష్, కావాలనే విహారీ గారి నా పెళ్లి తెలుసుకొని ఈ ఇంట్లో ఏదో చెయ్యాలనుకుంటున్నాడు అనగానే, ఆపు లక్ష్మి, వాడు ఖచ్చితంగా నీ భర్తే, మీ ఇద్దరి బంధం తెలిసాక వాడి మనసు విరిగిపోయినట్టుంది. విహారీ ప్రకాష్ ప్రాణ స్నేహితులు, అలాంటి వాళ్ళిద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టావు. చూడు లక్ష్మి, మనిషి అన్నాక ఒక భర్తే ఉంటాడు, విహారీ గురించి ఎక్కువగా ఆలోచించద్దు. అనుకోకుండా నీ పెళ్లి జరిగింది అంటున్నావు, మరి అలాంటప్పుడు విహారీతో విడాకులు తీసుకొని నీ భర్త ప్రకాష్తో హ్యాపీగా ఉండు అని అంటుంది యమునమ్మ. అమ్మా, అలా అనద్దు, నేను వినలేకపోతున్నాను అనగానే, చూడు లక్ష్మి, ఇది నిజం, నీ భర్త ఆ ప్రకాషే. అన్ని సాక్ష్యాలు అందరి ముందు తీసుకుని వస్తే అవి అబద్ధమని ఎలా కొట్టేస్తాను? పైగా వాడి చెయ్యి పట్టుకుని నువ్వు వెళ్తున్నప్పుడే నా మనసుకి అదే నిజమని అనుకుంటున్నాను. నీ భర్త కాని భర్తతో నువ్వు ఎలా వెళ్తావు అని అంటుంది యమునమ్మ. అమ్మా, ఇంతకంటే మీరు ఎక్కువగా మాట్లాడద్దమ్మా, నా గుండెల్లో గుణపాలు గుచ్చినట్టు అనిపిస్తుంది. విహారీ గారికి నేను విడాకులు ఇవ్వాలి అంతే కదా అని అంటుంది. అంతే లక్ష్మి, విహారీకి విడాకులు ఇచ్చాక నీ భర్తతో సంతోషంగా ఉండు, నాకేమీ అభ్యంతరం లేదు, ఈరోజే వాడితో సంతకం చేయించి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది యమునమ్మ. అమ్మ, ఇంతగా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నాకు నిజంగా చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ వాడు చెప్పేది అబద్ధమని నిరూపించుకున్నాకే ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటుంది లక్ష్మి. విహారీ లక్ష్మి కోసం కారులో ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మి చాలా బాధగా వస్తూ ఉంటే, లక్ష్మి, ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాము, చిరునవ్వు నవ్వు లక్ష్మి, ఎన్ని కష్టాలు ఉన్నా నువ్వన్నీ భరిస్తున్నావు, కానీ నా గెలుపు కోసమే నువ్వు ఆరాటపడుతున్నావు అనగానే, తెలుసు విహారీ గారు అని చెప్పి కారు ఎక్కి కూర్చొని ఇక నామినేషన్కి వెళ్తూ నామినేషన్ విషయంలో విహారికి బొట్టు పెడుతుంది. ఇక అక్కడ చిన్న గుడిలో బొట్టు తీసుకుని, లక్ష్మి ఖచ్చితంగా మనం గెలుస్తాము, చేనేత కార్మికులకి మన తరపు సాయం ఉంటుంది అని చెప్పి నామినేషన్ వేస్తారు విహారీ. రత్నబాబు అనుకుంటాడు, చూడు విహారీ, నీ ఇంట్లోనే నీకు పెద్ద శత్రువు అంబిక ఉంది, ప్రతి విషయాన్ని నాకు షేర్ చేస్తుంది, అప్పుడు నీ గెలుపు అనేది ఎప్పటికీ జరగదు అని అనుకుంటారు రత్నబాబు. రత్నబాబు కూడా ఇక నామినేషన్ వేసి ఇక నవ్వుతూ వెళ్ళిపోతారు. ఏంటి విహారీ గారు, వాడు అంతగా నవ్వుతున్నాడు అనగానే, మరి ఓడిపోయే ముందు అలా బిల్డప్లు ఇస్తారు లక్ష్మి, అవన్నీ ట్రిక్స్ తెలుసా అని అంటారు. అవునా విహారీ గారు అని అంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా ప్రకాష్ దగ్గరికి వస్తారు వసుధ, పండు, చారుకేశ. ఏంట్రా మా విహారీ ఫ్రెండువైనా సరే ఇన్ని రోజులు ఎక్కడో దాక్కొని ఇప్పుడు లక్ష్మీ భర్తనని వచ్చావు, ఇంతకీ నువ్వు ఎక్కడెక్కడో తిరిగావు కదా, ఏమైనా డబ్బులు సంపాదించావా అనగానే, అయ్యో బాబాయ్ నేనేమి డబ్బులు సంపాదించలేదు అనగానే, నోరుముయ్ బాబాయి అన్నావంటే 32 పళ్ళు ఊడిపోతాయి అనగానే, పండు నీకు కాఫీ తెమ్మన్నానుగా అనగానే, ఇదిగోండి బాబు అని ఇస్తారు. ఇక దానిలో ఫుల్లుగా కారం కలపడంతో అబ్బో అబ్బో అని అంటారు. నచ్చిమమ్మ నా చెల్లెలు, నచ్చిమమ్మని బాధ పెడితే ఇలాగే చేస్తాను అని వెళ్ళిపోతాడు పండు. సహస్ర పద్మాక్షి దగ్గరికి వస్తుంది. ఏంటి సహస్ర, ఎందుకింత హ్యాపీగా ఉన్నావు? ఒక్కొక్కసారి టెన్షన్ పడతావు, ఒక్కోసారి హ్యాపీగా ఉంటావు అని అంటుంది పద్మాక్షి. అమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే లక్ష్మీ భర్త ప్రకాష్ వచ్చేశాడు, బావ ఫ్రెండే కాబట్టి లక్ష్మి అలాగే నేను, అటువైపు ప్రకాష్, విహారీ నలుగురు హనీమూన్కి వెళ్ళమా అని అంటుంది. బేబీ నేను అదే అనుకుంటున్నాను, ఎందుకంటే నీ పెళ్ళైన దగ్గర నుండి ఏదో ఒక కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఇక లక్ష్మికి కూడా పెళ్ళయింది కదా, అయినా అదెందుకే మీతో ఆ నల్ల పిల్లని తీసుకువెళ్తే ఇంకంతే సంగతులు, దాని గురించి పక్కన పెట్టు. విహారికి నీకు ఖచ్చితంగా హనీమూన్ టికెట్లు తెప్పిస్తాను అని అంటుంది. అమ్మ వాళ్ళకు కూడా తెప్పిస్తే బాగుంటుంది కదా, ఇకపై లక్ష్మి నాకు అక్కలాంటిది కదా అనగానే, ఇదేంటే ఎంత మారిపోయావు, తన భర్త రాగానే నీకు ప్రశాంతంగా ఉందా అని అంటుంది పద్మాక్షి. అవునమ్మా నాకు చాలా ప్రశాంతంగా ఉంది, ఈరోజు ఆఫీస్కి వెళ్తాను, ఇక బావకి హనీమూన్ టికెట్ల గురించి కూడా చెప్తాను అనగానే, అవసరం లేదు నేనే సర్ప్రైజ్ ఇస్తాను, వెళ్ళు ఆఫీస్కి అని అంటుంది. ఇంతలో అంబిక, ఏంటి సహస్ర నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ విహారీ సిల్క్ సొసైటీకి ప్రెసిడెంట్ అవ్వాలని తను నామినేషన్ వేశాడు, నీతో చెప్పాడా అనగానే, ఆ చెప్పాడు పిన్ని, కానీ నేను దాని గురించి ఎక్కువగా పట్టించుకోలేదు అనగానే, నువ్వు దేని గురించి పట్టించుకోవద్దు, అటు లక్ష్మి ఎండీ సీట్లో కూర్చొని తరువాత కిందికి దిగాక ఇక్కడికి ల్యాప్టాప్ తెచ్చుకొని ఆన్లైన్లోనే తన పని తను చేసుకుంటుంది, అంటే నీ మీద ఖచ్చితంగా గెలవాలని అది ముందు ముందు అడుగులు వేస్తుంది అనగానే, పిన్ని దాని గురించి ఎక్కువగా భయపడద్దు, దాని భర్త వచ్చాడు కదా, నాకు టెన్షన్ లేదు అనగానే, అవునా నిజంగా లక్ష్మి భర్త ప్రకాష్ అయ్యుంటాడా, అబద్ధం చెప్తున్నాడా అని అంటుంది అంబిక. అంటే పిన్ని నీకు డౌట్ వచ్చిందా అనగానే, లేదు ఆ ప్రకాష్కి బెయిలిచ్చి తెచ్చింది నువ్వే అన్న నిజం తెలిసింది సహస్ర అని అంటుంది అంబిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సహస్ర. పిన్ని ఎవరైనా వింటారు అనగానే, సహస్ర ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి, నువ్వు బెయిలిచ్చినట్టు విహారికి తెలిస్తే నీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తాడు అని చెప్పి అంటుంది అంబిక. లేదు పిన్ని అదెవరికీ తెలియకుండా మెయింటైన్ చేశాలే, నువ్వెవరికీ చెప్పొద్దు, మెయిన్గా అమ్మకి విహారికి అని అంటుంది. నేను చెప్పనులే, సరే సరే నేను వెళ్తున్నాను, నాకు కొన్ని పనులు ఉన్నాయి, నువ్వు ఆఫీస్లో ఏదైనా వర్క్కి ఇంపార్టెంట్ వర్క్ చెయ్యి అని అంటుంది అంబిక. సరే సరే అని చెప్పి అంటుంది సహస్ర. ఇక అంబిక సుభాష్ ఇద్దరు విహారీ దగ్గరికి వస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళు, నిన్ను చూశాడంటే విహారీ అయిపోయినట్టే అనగానే, ఏంటత్తయ్యా నాతో ఏమైనా మాట్లాడాలా అనగానే, విహారీ నువ్వు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నావు కదా, మరి అలాంటప్పుడు ఏదైనా ఐడియాస్ అనేవి ముందుగానే ఉపయోగించుకోవాలి కదా అని అంటుంది. అవును పిన్ని, అవునత్తయ్య, ఐడియాస్ అనేవి చాలా ఉన్నాయి, లక్ష్మి వాటి గురించి తెలుసుకొని అమలు చేయాలనుకుంటుంది, లక్ష్మికి అది వదిలేశాను అని అంటారు. ఏంటి విహారీ, ఇటు అత్తయ్యని అటు నీ భార్య సహస్ర ఉన్నా ఆ లక్ష్మినే నమ్ముకుంటావేంటి, మాకు షేమ్గా ఉంది అనగానే, చూడు అత్తయ్య మిమ్మల్ని ఎవ్వరూ ఇన్వాల్వ్ అవ్వమని అడగరు, మీ అంతటి మీరే ఇన్వాల్వ్ అవ్వాలి, కానీ లక్ష్మి అలా కాదు, తను చేయవలసిన పనులన్నీ తనే మౌనంగా చేసుకుని వెళ్తూ ఉంటుంది అని చెప్పి అంటారు. దాన్ని పొగడ్తలతో ముంచెత్తు, కానీ ఈసారి ఓడిపోతావు, అది పైకి పోతుంది అని అనుకుంటుంది అంబిక. అంటే ఆ లక్ష్మితో డిస్కషన్ చేస్తూ ఈ ఎలక్షన్స్కి ముందుకు వెళ్ళాలనుకుంటున్నావా? చెప్తాను, ఎలాగైనా ఖచ్చితంగా మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక ప్రకాష్ దగ్గరికి వస్తుంది. చెప్పండి మేడం, నాకేమైనా డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారా అనగానే, నాకు తెలుసురా నువ్వు విహారీ ఫ్రెండ్వైనా నువ్వు ఒక ఆశపోతోడివి అనగానే, మీకంటే కాదు అంబిక మేడం అని అంటారు. నోరు ముయ్, నాకంటే అనద్దు, నేను ఇంటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు. ఇదిగో నువ్వు లక్ష్మీ భర్తగా ఇంట్లో చేరావు, అలాగే లక్ష్మి ఎలక్షన్స్లో కొన్ని కొన్ని ఐడియాస్ అనేవి ఇస్తూ ఉంటుంది విహారికి, అప్పుడు నువ్వు దొంగచాటుగా విననట్టు విను అని అంటారు. తప్పకుండా, మరి నాకు డబ్బులు అని అంటారు. నీ అకౌంట్లో నేను వారానికి ఒకసారి వేస్తాను, అవి ఖర్చు పెట్టుకో, ఎవరికి డౌట్ రాకూడదు అని అంటుంది అంబిక. సరే సరే, ఇటు సహస్ర మేడం ఇటు అంబిక మేడం ఇద్దరు నాకు డబ్బులు ఇస్తున్నారు, ఈ ఇంట్లో ఇలాగే నా జీవితం ఉండిపోతే బావుండు, ఫ్రెండ్కి ద్రోహం చేసినా ఇక్కడున్న వాళ్ళు నాకు న్యాయం చేస్తున్నారు అని అనుకుంటారు ప్రకాష్. ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి ఇంటికి వచ్చి ఎలాగైనా యమునమ్మని బాధ పెట్టకూడదు, విహారీ గారికి విడాకులు ఇవ్వాలి అని చెప్పి కొన్ని ఫైళ్ళన్నీ ఇక పెట్టి విహారీ విడాకుల కాగితం ఆ ఫైల్లో పెడుతుంది. పండు వస్తారు. పండు, ఇది విహారీ గారికిచ్చి అన్ని పేపర్స్పై సంతకాలు పెట్టమను అని అంటారు. ఇక లక్ష్మి ఇచ్చిన ఆ ఫైల్స్ అన్నీ విహారీ గదిలోకి వెళ్తూ ఉంటాయి. విహారీ అనుకుంటారు, లక్ష్మి ఎందుకో బాధపడుతుంది, తన మనసుకి గాయమైంది, ఎలా లక్ష్మి బాధని ఎలా తెలుసుకోవాలి, తను ఖచ్చితంగా చెప్పకూడదని నిర్ణయించుకుంది అని చెప్పి అంటూ ఉండగానే పండు ఆ ఫైల్ తీసుకొచ్చి ఇక టేబుల్ మీద పెట్టి, అయ్యగారు మీకొకటి తెలుసా, ఆ ప్రకాష్ బాబు గారు వచ్చినప్పటి నుండి నా మనసుకి చాలా కష్టంగా ఉంది. లక్ష్మమ్మ నా చెల్లెలికి వాడు భర్తగా రావడమేంటి, మీరు ఏదో ఒక డిసిషన్ తీసుకోండి బాబు అనగానే పండు తప్పకుండా తీసుకుంటాను, వాణ్ణి ఇంటికి ఎవరు తీసుకొచ్చారన్నది తెలుసుకుంటే వాడు ఈజీగా బయటికి వెళ్ళొచ్చు అని అంటారు. సరే బాబు, నేను చారుకేశ బాబు ఇద్దరం అది తెలుసుకొని మీకు చెప్తాము అని అంటారు పండు. ఇది ఇలా ఉండగా లక్ష్మికి డాక్టర్ ఫోన్ చేస్తారు. ఇక సిద్ధార్థకి స్పృహ వచ్చిందని చెప్పడంతో లక్ష్మి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. ఇక అంబిక అది గమనించి, ఇదేంటి హాస్పిటల్కి వెళ్తుంది అంటే, ఇది హాస్పిటల్కి వెళ్ళిందంటే ఆ సిద్ధార్థగాన్ని ఇదే కాపాడిందా? సుభాష్ చూసావా, మనం దీన్ని అంతం చెయ్యాలి అనుకుంటే మన నిజస్వరూపం ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకుంటుంది, అర్జెంటుగా అది వెళ్ళిన హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటుంది సుభాష్తో. ఇక అంబిక ఇద్దరు లక్ష్మిని ఫాలో అవుతారు. ఇక లక్ష్మి డాక్టర్ దగ్గరికి వస్తుంది. ఆయనకి స్పృహ వచ్చింది మేడం అని అంటారు. ఇక డాక్టర్ పరుగు పరుగున సిద్ధార్థ దగ్గరికి వస్తుంది. సిద్ధార్థ గారు, సిద్ధార్థ గారు అనగానే ఇక సిద్ధార్థకి మైండ్ పోవడంతో ఏమీ గుర్తుండక దిక్కులు చూస్తూ ఉంటారు. సిద్ధార్థ గారు అనగానే అవును లక్ష్మి, తనకి స్పృహ వచ్చింది, కానీ తను ఇప్పుడు గతం మర్చిపోయాడు. ఇప్పుడు చిన్న పిల్లవాడిలా తను ఎక్కడ ఉండాలి అనుకుంటున్నాడో తనకే తెలీదు. నువ్వు తనని ఇంటికి తీసుకువెళ్ళు, అప్పుడే చుట్టుపక్కల జనాలను చూసి తను ఎవరు అన్నది ఈజీగా గుర్తించచ్చు అనగానే మేడం నేను అని చెప్పి అనేలోపు చూడండి, ఈ పేషెంట్ గురించి కావాలనే కొంతమంది వ్యక్తులు ఎంక్వైరీ చేస్తున్నట్టు సీసీ ఫుటేజ్లో తెలుస్తున్నాయి. ఈ మనిషిని మీరు కాపాడాలి అన్నారు, మరి అలాంటప్పుడు మీకు దగ్గరగానే ఉంచుకుంటే చాలా బెటర్ కదా అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇదంతా అంబిక విని షాక్ అవుతుంది. అమ్మ లక్ష్మి, నా పీకల మీదకి నువ్వు బాణమైపోయావా? ఇప్పుడు చెప్తాను, వీణ్ణి నిన్ను కలిసి ఒకేసారి చంపేయాలి. సుభాష్ ఇక్కడే ఉన్నాడు, లక్ష్మి వెళ్ళాక వాణ్ణి వేసేసే అనగానే సరే అంబిక, కానీ వాడికి మతిస్థిమితం లేదు కదా, అలాంటప్పుడు మన గురించి నిజాలు చెప్పడేమో అని అంటారు. ఇక సుభాష్ చెప్తాడో లేదో అక్కడ ఉన్నది ఎవరు? లక్ష్మి. అది ఖచ్చితంగా వాడికి మైండ్ తెప్పించి మన నిజస్వరూపం విహారి ముందు ఉంచుతుంది. అప్పుడు మనం ఇక్కడ కాదు ఈ లోకంలోనే ఉండము అని అంటుంది అంబిక. ఇక లక్ష్మి డాక్టర్కి మాటిస్తుంది, రేపు ఖచ్చితంగా అతన్ని తీసుకువెళ్తా మేడం అని చెప్పి ఇక బయటికి వస్తూ ఉంటే ఇంతలో తనకి సుభాష్ అంబిక కనిపించినట్టు అవుతుంది. వీళ్ళిద్దరూ హాస్పిటల్కి వచ్చారా, సిద్ధార్థని కాపాడని తెలిసిపోయింది, అంటే వీళ్ళు ఖచ్చితంగా సిద్ధార్థని చంపుతారు అని చెప్పి బయటికి వస్తూ వాళ్ళని చూడకుండా ఇక బయట దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు సుభాష్, ఒరే అర్ధరాత్రి పలానా హాస్పిటల్కి వచ్చి ఇక్కడ 12వ నెంబర్ పేషెంట్ని చంపేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అంబిక అది రేపు డిశ్చార్జ్ చేసి ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటుంది కదా, ఈలోపు వాణ్ణి చంపేశామనుకో అది ఎవరికీ చెప్పుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. ఇక లక్ష్మి అనుకుంటుంది, ఈరోజే సిద్ధార్థని ఇన్స్పెక్టర్ సంజయ్ ఇంటికి తీసుకువెళ్ళాలి, తన్ని రిక్వెస్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక అంబిక అలాగే సుభాష్ వెళ్ళిపోవడంతో లక్ష్మి డాక్టర్ దగ్గరికి వచ్చి డిశ్చార్జ్ ఇప్పుడే చేయాలి మేడం అనగానే సరే అని చెప్పి అంబులెన్స్లో సిద్ధార్థని అలాగే లక్ష్మిని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు డాక్టర్. ఇక సంధ్య దగ్గర సిద్ధార్థని పెడుతుంది. తప్పకుండా లక్ష్మి, ఈ క్లయింట్ వల్ల మీకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది కదా, నేను ఒక ఇన్స్పెక్టర్ని, తన గురించి నేను ఆలోచిస్తాను, అలాగే ట్రీట్మెంట్ పూర్తయింది కాబట్టి ఒక మనిషిని పెడతాను, తన ఆలనా పాలనా చూసుకుంటారు అని అంటుంది సంధ్య. సంధ్యని కౌగిలించుకుంటుంది లక్ష్మి. చూడండి మేడం, మీరు పేరుకి ఇన్స్పెక్టర్ అయినా నాకు సొంత వల్ల అనిపిస్తున్నారు. నా ప్రతి ఒక్క బాధ మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా సిద్ధార్థ గారికి స్పృహ వచ్చింది. అలాగే తన మతి తనకి వచ్చేస్తే చాలు, ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అని అంటుంది లక్ష్మి. సరే లక్ష్మి, ఖచ్చితంగా తనకి మతి వచ్చేటట్టు చేస్తాను, అలాగే డాక్టర్ని కూడా చూపిస్తాను అనగానే మొత్తం డబ్బులు నేనే పెడతాను ఇన్స్పెక్టర్ గారు, మీరేమి వరి అవ్వద్దు అనగానే సరే లక్ష్మి అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.